అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. బంగ్లాదేశ్లో మరోసారి హిందువులపైన కిరాతక దాడి జరిగింది. ఏకంగా హిందూ సమాజ నాయకుడిని ఇంటి నుండి కిడ్నాప్ చేసి తీసుకువెళ్లి ప్రాణాలు తీసేశారు. ఇలాంటివి ఇంకెవ్వరూ చెయ్యరు. మా మతం కాదు అని ఇతర మతాల వారిని ఈ మతోన్మాదులు తప్ప ఇంకే మతానికి చెందినవారు ఇలా చేయరు. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోగానే అక్కడ మతోన్మాద పిశాచాలు ఏ విధంగా మారణహోమం సృష్టిస్తున్నారో ఈ తాజా సంఘటన మరోసారి తెలియజేస్తుంది. ఒక ప్రభుత్వం మారి మరొక కొత్త ప్రభుత్వం రాగానే ఈ విధంగా వీధుల్లో ఉన్మాద మూకలు చెలరేగిపోతున్నాయంటే, మైనారిటీల ప్రాణాలు మానాలు తీస్తున్నారంటే, వారి ఇల్లు తగులబెట్టి ఆస్తులు ధ్వంసం చేస్తున్నారంటే ఏమిటి అర్థం? కొత్తగా వచ్చిన ప్రభుత్వం మతోన్మాద మూకలకు ఆశ్రయం కల్పిస్తోంది, లేదా ఈ ప్రభుత్వం కనుసన్నల్లోనే వారు అలా చెలరేగుతున్నారు, లేదా ఆ ఉన్మాదుల చేతుల్లో ఈ ప్రభుత్వం ఒక కీలుబొమ్మ అని అర్థమవుతుంది. బంగ్లాను ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వం రూల్ చేస్తోంది. దానికి తాత్కాలిక చీఫ్ అడ్వైజర్గా mohammad yunas అనువాడు ఉన్నాడు. మరి వాడి మాటలు వాడి చేష్టలు చూస్తే అతడు అతడి ప్రభుత్వమే ఈ విధంగా చేయిస్తుంది అనిపిస్తోంది. ఈ విషయంగా కాసేపు ఆగి మాట్లాడుకుందాం. ముందుగా అసలు ఇప్పుడు ఏం జరిగింది? హంతక ముఠా చంపింది ఎవరిని? ఎలా జరిగింది అది? దీనిపైన భారత్ ఎలా స్పందించింది? వెస్ట్ బెంగాల్లో జరిగిన అల్లర్ల గురించి యూనస్ ఏం కూశాడు అనే విషయాలను గురించి చూద్దాం. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ గాను ఇంట్రెస్టింగ్ గాను ఉంటుంది. మరి వీడియో రీచ్ కోసం ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి స్టార్ట్ చేయండి. ఈ దారుణం గురువారం సాయంత్రం జరిగింది. ఆయన పేరు భబేష్ చంద్రరాయ్, వయసు యాభై ఎనిమిది. bangladesh క్యాపిటల్ ఢాకాకు మూడు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న దినాజ్పూర్ జిల్లాలోని బసుదేబ్పూర్ గ్రామంలో ఈయన తన కుటుంబంతో నివసిస్తూ ఉంటాడు. bangladesh పూజా ఉద్యాపన్ పరిషత్ యొక్క బిరల్ యూనిట్కి ఉపాధ్యక్షునిగా ఈయన చేశారు. ఈ ప్రాంతంలోని హిందూ సమాజంలో బాగా గుర్తింపు, పలుకుబడి ఉన్న వ్యక్తి ఈయన. అలాంటి వ్యక్తికి గురువారం సాయంత్రం నాలుగు ముప్పై నిమిషాలకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ కాల్ వచ్చినప్పుడు ఆయన ఇంట్లోనే ఉన్నారు. ఆయన ఇంట్లోనే ఉన్నారా లేదా అని నిర్ధారించుకునేందుకే ఆ హంతకులు అలా ఫోన్ కాల్ చేశారు. ఫోన్ కాల్ వచ్చిన అరగంటకే రెండు బైకులపైన నలుగురు వ్యక్తులు వచ్చారు. వచ్చి అతడిని కిడ్నాప్ చేసి నరబరి అను గ్రామానికి తీసుకువెళ్లారు. అక్కడ ఆయనను దారుణంగా కొట్టి హింసించారు. దాదాపుగా చంపేశారు. ఈ దారుణం జరుగుతుండగా చూసిన ప్రత్యక్ష సాక్షి ఆయన సతీమనే ఇదంతా చెప్పింది. నరబరిలో అతడిని హింసిస్తున్నప్పుడు ఇతరులు కూడా ప్రత్యక్షంగా చూశారు. అంటే ప్రత్యక్ష సాక్షులు దీనికి ఉన్నారు. భబేష్ చంద్రరాయిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లిన వారిలోని ఇద్దరిని తాను గుర్తు పట్టగలనని రాయ్ సతీమణి చెప్తున్నారు. ఆమె పేరు శాంత. అతడిని దారుణంగా కొడుతున్నప్పుడు చూసిన వారు కూడా హంతకులను గుర్తుపడతారు. తర్వాత ఆయన అపస్మారకంలోకి వెళ్లిపోగా అతడిని ఒక వ్యాన్లో పడేసి వెనక్కి పంపించారు ఆ కిడ్నాపర్స్. తర్వాత ఆయనను దినాజ్పూర్ మెడికల్ కాలేజీ హాస్పిటల్కి తరలించగా అక్కడ ఆయన చనిపోయినట్టుగా ప్రకటించారు.
ఆ తర్వాత ఆయన బాడీకి పోస్ట్ మార్టం జరిపించారు. కానీ దాని రిపోర్ట్ అయితే బయటికి రాలేదు. అందులో ఏముందో తెలియదు. తెలిసినా కూడా bangladesh లాంటి మతోన్మాద రాజ్యంలో న్యాయం జరిగేది ఏముంటుంది? ఏమీ ఉండదు. ఆయనను కిడ్నాప్ చేసిన వారిని గుర్తించగలను అని ఆయన భార్య చెప్తున్నారు. ఆయనను హింసిస్తున్నప్పుడు చూసిన ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు. అంటే వారు, ఆ హంతకులు చాలా ఓపెన్గా, ఈ దేశం మాది, ఈ ప్రభుత్వం మాది, మేము హిందువులను ఇలాగే చంపుతాం, ఎవరూ ఏమీ పీకలేరు అన్న ఒక ధైర్యంతో, ఉన్మాదంతో ఇలా చేశారని తెలుస్తోంది. బంగ్లాదేశ్లో హిందువులు మైనారిటీలు. మైనారిటీలు కాబట్టి అక్కడి వారిని మెజారిటీ ముస్లింలు ఈ విధంగా దారుణంగా అణిచేస్తున్నారు. మరి భారత్లో హిందువులు మెజారిటీగా ఉంటారు. కానీ చిత్రం చూడండి, ఇక్కడ మెజారిటీలుగా ఉన్న ఆ మైనారిటీల అరాచకానికి భయపడి ఊళ్ళు విడిచి పారిపోతున్నారు. ఇక్కడ కూడా హిందువులు పారిపోతున్నారు, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. వెస్ట్ బెంగాల్లో ఏం జరిగింది? పది పదిహేను గ్రామాలు ఖాళీ అయిపోయాయి వీరి భయానికి. మైనారిటీలుగా ఉన్న ముస్లింలు కొట్టిన దెబ్బలకు భరించలేక పారిపోయారు. వారిలోని ముగ్గురు చనిపోయారు కూడా. మన వాళ్ళు బంగ్లాదేశ్లో మైనారిటీలుగా ఉండి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, పారిపోతున్నారు. పోనీ భారత్లో మెజారిటీలుగా ఉండి ఎదిరిస్తున్నారా అంటే ఇక్కడ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, పారిపోతున్నారు. ఏదైనా కూడా ఎదురు తిరగడం, పోరాడడం, హింసాత్మకంగా విరుచుకుపడడం, సైతానుల్లాగా ప్రవర్తించడం, మా వారు కాదు అనుకుంటే వారిని నిర్దాక్షిణ్యంగా లేపేయడం లాంటివి అన్నీ ఉగ్గుపాలతో నేర్పిస్తేనే వస్తాయి. ఈ ఉగ్గుపాలు హిందువులకు దొరకవు. కాబట్టి వీరు మైనారిటీలుగా ఉన్నా మెజారిటీలుగా ఉన్నా చస్తారు, పారిపోతూ ఉంటారు. వెస్ట్ బెంగాల్లో ఏం జరిగింది? కొన్ని మూకలు విరుచుకుపడినందుకే గ్రామాలకు గ్రామాలు పారిపోయాయి. పోనీ అక్కడ ప్రభుత్వం ఏమైనా ఇస్లామిక్ ప్రభుత్వమా అంటే కాదు, హిందువులు ఎన్నుకున్న ప్రభుత్వమే. కానీ ఆ ప్రభుత్వాన్ని కూడా ఆ మతోన్మాద గ్రూపులు భయపెడుతున్నాయి. గెలుపోటములను నిర్ణయించే ఐదు శాతం పది శాతం ఓట్ల కోసం ప్రభుత్వాలు వారి పాదాల ముందు మోకరిల్లుతున్నాయి. ఇది మన హిందువుల పరిస్థితి. ఇంకా వింత ఏమిటి అంటే వెస్ట్ బెంగాల్లో దాడులు చేసింది ముస్లింలు, హిందువుల కొందరి ప్రాణాలు తీసింది ముస్లింలు, ఇళ్లను తగలబెట్టింది ముస్లింలు. ఈ సీన్స్ అన్నీ కూడా ప్రపంచం అంతా చూసింది. కానీ ఈ ఇష్యూని గురించి bangladesh ఏమందో తెలుసా? bangladesh తాత్కాలిక సలహాదారు ఉన్నాడు కదా, mohammad yunas, వాడేమన్నాడో తెలుసా? భారత్లో ముస్లింలను రక్షించాలి అంటూ ఒక ప్రకటనను విడుదల చేశాడు. ముస్లింలపైన దాడులను, వారి ప్రాణాలు తీయడాన్ని, వారి ఆస్తులను ధ్వంసం చేయడాన్ని మేము ఖండిస్తున్నాం. మా మైనారిటీ ముస్లిం జనాభాను పూర్తిగా రక్షించడానికి అన్ని చర్యలను తీసుకోవాలి అని మేం భారత ప్రభుత్వాన్ని మరియు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని కోరుతున్నాం అంటూ అలా ప్రకటన రిలీజ్ చేశాడు యూనస్. ముసలాడికి ఎగురెంతుందో చూశారా? వారికి ఉంటుందండి, వారికి అది ఉగ్గుపాలతోనే నేర్పడంతో మొదలవుతుంది. మనిషిగా బతకకు, మతములాగా బతుకు, మాటతో సమాధానం చెప్పకు, కత్తితో సమాధానం చెప్పు టైపులో ఉంటుంది. మరి మన హిందువులు సర్వేజనో సుఖినోభవంతు, ఓం శాంతి ఓం శాంతి అంటూ ఉగ్గుపాలతోనే నేర్చుకుంటూ ఉంటారు. వెస్ట్ బెంగాల్లో జరిగిందేమిటి? హిందువులపైన దాడులు, హిందువుల మరణాలు, పారిపోయి పక్క రాష్ట్రంలో క్యాంపుల్లో బతకడం. కానీ ఈ యూనస్ ఏమన్నాడో చూశారా? అది లెక్క. అలా అతడెందుకు అబద్ధాలను కూశాడు అంటే, ఒకటి, ప్రపంచం ముందు భారతదేశంలోని హిందువులను మతోన్మాదులుగా చిత్రీకరించడానికి, అంటే భారతదేశాన్ని కూడా ఒక మతోన్మాద దేశంగా ప్రపంచం ముందు పెట్టడానికి. రెండు, భారత్లోని ముస్లింలు బంగ్లాదేశ్లోని ముస్లింలు ఒక్కటే, భారత్కి కాక భారత్లోని ముస్లింలు బంగ్లాదేశ్కి సపోర్ట్ ఇవ్వాలి. భారత్లోనే ఉన్నప్పటికీ వారు భారత్కి సపోర్ట్ ఇవ్వకూడదు, బంగ్లాదేశ్కి కానీ పాకిస్తాన్కి కానీ మరింకేదైనా ఇస్లామిక్ దేశానికి కానీ సపోర్ట్ ఇవ్వాలి. ఈ ఉద్దేశాన్ని రగిల్చడం కోసం అతడు ఈ విధంగా మాట్లాడాడు. మూడు, తమ దేశంలోని ఉన్మాద మూకలకు సంతృప్తిని కలిగించాలి, బంగ్లాలోని హిందువులపైన దాడులు మరింత జరపాలి. ఇలాంటి స్ట్రాటజీలతో వాడు అలా కూశాడు. సరే, ఇతడికి మన విదేశాంగ శాఖ ప్రతినిధి జైస్వాల్ గారు తీవ్రంగా కౌంటర్ ఇచ్చారనుకోండి. నీ దేశంలోని మైనారిటీల మీద దారుణంగా హింస జరుగుతోంది, నువ్వు మాకు చెప్పే అంతటి వాడివి కాదు అని గడ్డి పెట్టారు. జైస్వాల్ గారితో పాటు అనేక మంది కూడా అతనికి తలో ఇంత గడ్డి పెట్టారనుకోండి. కానీ నెక్స్ట్ డేనే ఏం జరిగింది? బంగ్లాలో భబేష్ చంద్రరాయ్ హత్య జరిగింది. మరి దేశానికి అతడు అధ్యక్షుడో లేక ప్రధానో లేక పిండాకూడో చీఫో, అతడు అలా బెంగాలులో మైనారిటీలపైన మా ముస్లింలపైన దాడులను ఖండిస్తున్నా, వారి ప్రాణాలు తీయడాన్ని ఖండిస్తున్నా, వారి ఆస్తులను దహనం చేయడాన్ని ఖండిస్తున్నా అనేసరికి ఏం జరుగుతుంది? లోకల్గా చేతికి దొరికిన హిందువుల మీద మతోన్మాదులు ఇలా రెచ్చిపోవడం జరుగుతుంది. సో అలా రెచ్చిపోయారు. మరి ఈ దేశాల నీచత్వం ఈ విధంగా ఉంటుంది. సరే, మళ్ళీ మన విదేశాంగ శాఖ ప్రతినిధి ranadhir jaiswal గారు మీడియా ముందుకు వచ్చారు. బెంగాలులో జరిగిన భబేష్ చంద్ర హత్యను తీవ్రంగా ఖండించారు. ఈ విధంగా అటు పాకిస్తాన్ మాత్రమే ఇంతకాలంగా ఇలా ఉండేది భారత్తో శత్రుత్వంతో. ఇప్పుడు bangladesh కూడా భారత్ చేతుల్లో పురుడు పోసుకున్న ఇమాందారీతనం లేకుండా భారత్ పట్ల తీవ్ర శత్రుత్వాన్ని తమ ప్రజల్లో కలిగిస్తోంది. భారత్లో ఉన్న ముస్లింలలో కూడా ఇలాంటి విషాన్నే నింపుతున్నాడు. ఈ విధంగా పొరుగుదేశం వాడు బెంగాలులోని ముస్లింలను రెచ్చగొడుతూ మా ముస్లిం మైనారిటీలు జాగ్రత్త అని మన ప్రభుత్వానికి చెబుతూ ఉంటే, మన హిందువుల ఓట్లతో గెలిచిన మమతా బెనర్జీ మన హిందువులు పారిపోతూ ఉంటే ముస్లింలతో కలిసి మీటింగ్ పెట్టుకుంది. మన హిందూ జడ్జీలేమో వక్ఫ్ మా హిందువుల భూములను లాక్కొంటోంది బాబు అని దాని గురించి ఒక చట్టం తెస్తే ముస్లింల చట్టంలో మీరు వేలెందుకు పెట్టడం షటప్ అంటున్నారు. మరి ఇలాగే అన్ని విషయాలు కంటిన్యూ అయితే అసలు హిందువుల భవిష్యత్తు ఏమిటి? బీజేపీ గాని అధికారం కోల్పోతే ఏం జరుగుతుంది? ఈ పరిణామాలను చూస్తే అలా అనిపిస్తోంది. మరి దీనిపైన మీకేమనిపిస్తుందో తప్పక మీ కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.